హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు తన శిష్యులతో పాటు కైసరయ అనే ప్రాంతములకు వచ్చినప్పుడు జనులు మనుష్యకుమారుడు ఎవడని చెప్పుకుంటున్నారు అని ఆయన తన శిష్యులను అడిగెను. ఆ తర్వాత మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారు అని తన శిష్యులను కూడా అడిగెను. ఆ ప్రశ్నకు సీమోను పేతురు జవాబిస్తూ, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని చెప్పెను. ఈ జవాబు పేతురు తన సొంత జ్ఞానంతో చెప్పలేదు, కానీ పరలోకమందున్న దేవుడే పేతురు ద్వారా ఈ విషయాన్ని బయలుపరిచాడు. అందుకే యేసుక్రీస్తు పేతురును నీవు ధన్యుడవు అని అన్నాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని దేవుడు బయలుపరిచిన ఈ విషయాన్ని తగిన సమయం వచ్చేంత వరకు ఎవరితోనూ చెప్పవద్దు అని అర్థం వచ్చినట్లుగా ఆయన తన శిష్యులకు ఖండితంగా ఆజ్ఞాపించెను. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇది జరిగిన ఆరు రోజులైన తరువాత యేసుక్రీస్తు పేతురును, యాకోబును మరియు యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతంగా పోయి ఆ ముగ్గురి ఎదుట రూపాంతరం పొందెను. అలా యేసుక్రీస్తు రూపాంతరం చెందినప్పుడు ఆయన ముఖము సూర్యునిలాగా ప్రకాశించెను. ఆయన వస్త్రాలు వెలుగువలె తెల్లని వాయెను. ఆ సమయంలో మోషే మరియు Elijah వారికి కనబడి యేసుక్రీస్తుతో మాట్లాడుచుండిరి. అది చూసిన పేతురు, ప్రభువా, మనమిక్కడ ఉండుట మంచిది. నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు, మోషేకు ఒకటియు మరియు Elijah కు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదును అని ఆయనతో చెప్పెను. పేతురు ఇలా మాట్లాడుతూ ఉండగానే ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఆ మేఘంలో నుండి, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనయందు నేనానందించుచున్నాను, ఈయన మాట వినుడి అని ఒక శబ్దము పుట్టెను. ఆ మాట వినగానే శిష్యులు బోర్లా పడి మిక్కిలి భయపడ్డారు. అప్పుడు యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి, లెండి, భయపడకుడి అని చెప్పెను. వారు కన్నులెత్తి చూసినప్పుడు అక్కడ యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు. ఆ తరువాత వారు కొండ దిగి వస్తున్నప్పుడు, మనుష్యకుమారుడు మృతులలో నుండి లేచే వరకు ఈ దర్శనమును మీరు ఎవరితోనూ చెప్పకూడదు అని యేసుక్రీస్తు వారికి ఆజ్ఞాపించెను. అప్పుడాయన శిష్యులు, Elijah ముందుగా రావాలి అని శాస్త్రులెందుకు చెబుతున్నారు అని ఆయనను అడిగిరి. అందుకు ఆయన, Elijah వచ్చి సమస్తాన్ని చక్కపెట్టును అనే మాట నిజమే. అయినను Elijah ఇదివరకే వచ్చెను. వారతనిని ఎరుగక తమకిష్టం వచ్చినట్లు అతని ఎడల చేసిరి. మనుష్యకుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోచున్నాడని యేసుక్రీస్తు వారితో చెప్పెను.
అప్పుడు శిష్యులు యేసుక్రీస్తు బాప్తీసమిచ్చు యోహాను గురించి తమతో చెబుతున్నాడు అని గ్రహించారు. వాళ్ళు తిరిగి జనసమూహం వద్దకు వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఆయన దగ్గరకు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రరోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు. ఎలా అంటే అగ్నిలోనూ నీళ్లలోనూ తరచుగా పడుచున్నాడు. నీ శిష్యుల వద్దకు వానిని తీసుకొని వచ్చాను, కానీ వారు అతన్ని స్వస్థపరచలేకపోయారు అని చెప్పెను. అందుకు యేసుక్రీస్తు తన శిష్యులతో, విశ్వాసం లేని మూర్ఖతరం వార్లారా, మీతో నేనెంతకాలం ఉందును? ఎంతవరకు మిమ్మును సహింతును? వానిని నా యొద్దకు తీసుకొని రండి అని చెప్పెను. అంతట యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ సమయం నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను. తర్వాత శిష్యులు ఏకాంతంగా యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి, మేమెందుచేత దాన్ని వెళ్ళగొట్టలేకపోయాము అని అడిగారు. అందుకాయన, మీ అల్ప విశ్వాసం చేతనే. మీకు ఆవగింజంత విశ్వాసం ఉండినేడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు అని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను అని వారితో అనెను. ఇదే ఇవాల్టి మన వీడియో. యేసుక్రీస్తుకు పన్నెండు మంది శిష్యులు. వారిలో పేతురు, యాకోబు మరియు యోహాను అనబడిన వారు యేసుక్రీస్తుకు సన్నిహితంగా ఉండేవాళ్ళు. యేసుక్రీస్తు కొన్ని ముఖ్యమైన ప్రయాణాలలో ఈ ముగ్గురినే తన వెంట తీసుకుని వెళ్ళాడు. అలా ఈ ముగ్గురిని ప్రత్యేకంగా చూడడానికి గల కారణం బైబిల్లో రాయబడలేదు. కానీ ఈ ముగ్గురిలో ఒకరు యేసుక్రీస్తు దేవుడు అని మొదట సువార్త ప్రకటించారు. మరో వ్యక్తి యేసుక్రీస్తు కోసం మొదటిగా హతసాక్షి అయ్యాడు. మరియు మూడవ వ్యక్తి ద్వారా యేసుక్రీస్తు అంత్యదినాల గురించి తెలియజేశాడు. ఈ ముగ్గురిలో ఉండే తొందరపాటు మరియు కోపం వలన యేసుక్రీస్తు కొన్ని సందర్భాల్లో వీరిని గద్దించెను. ఒక వ్యక్తికి ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల అతడు కొండను చూసి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అని, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు అని యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్పెను. ఆకారంలో ఆవగింజ అనేది విత్తనములన్నిటిలోనే చిన్నది, కానీ అది చాలా బలమైనది మరియు ఎముకలను బలపరిచే పోషకాలు కలిగినది. యేసుక్రీస్తు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి కొంతమంది క్రైస్తవులను శోధిస్తుంటారు. అయితే ప్రపంచాన్ని అన్ని విధాలుగా మెరుగుపరిచింది ఈ ఆవగింజంత విశ్వాసం ఉన్నవాళ్ళు మాత్రమే. ఆ తరువాత యేసుక్రీస్తు తన శిష్యులకు తెలియజేసిన అనేక విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.